హాయ్ ఫ్రెండ్స్, పునుగుల పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, బెండకాయలు, చింతపండు రసం, పునుగులు, కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకుని అందులో మెంతులు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. అందులో ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేయాలి. కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. అందులో బెండకాయ ముక్కలు వేసి బాగా కలపాలి. అందులో పునుగులు వేసుకుని కొంచెం కారం వేసుకుని బాగా కలపాలి. అందులో చింతపండు వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. అందులో కొత్తిమీర వేసి బాగా మరిగించాలి. అంతే, పునుగుల పులుసు రెడీ.